నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు చేసిన రెసిపీ పప్పు మునక్కాడ టమాటో కర్రీ. ఒక కప్పు కందిపప్పు తీసుకుని వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ పప్పునైతే ఇలా వాష్ చేసుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఈ కందిపప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఈ పప్పుని ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా పప్పు ఉడికించేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఈ పప్పు త్వరగా కుక్ అవుతుంది. చూడండి, పప్పు అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న ములక్కాడలను వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మూడు టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే పప్పు ములక్కాడ టమోటాలు అయితే మంచిగా కుక్ అవ్వాయి. ఈ కర్రీనంతా ఇలా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు సాంబార్ మసాలా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే పోపు వేయడం కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపునంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపు వేసిన వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఈ పప్పులో పోపు వేసిన వెంటనే మంచి స్మెల్ వస్తుంది. గుమగుమలాడే పప్పు మునక్కాడ టమాటో కర్రీ అయితే రెడీ. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.